రాణి పద్మావతి అంటే పద్మిని అని కూడా అంటారు. గారి కథ అంటే ఆత్మగౌరవం, సాహసం, బలిదానం అన్నిటికీ శ్రేష్ఠ ఉదాహరణ. ఈ కథ చరిత్రగా లేదా కవుల గాథగా వినిపించుకుందో తెలుసు, కాని భారతీయుల హృదయాల్లో అలా నిలిచిపోయింది. కిరీటం రాణి పద్మావతి కథ. కాలంలో రాజస్థాన్లో చిత్తోర్ అనే రాజ్యముండేది. అక్కడ రాజు రత్నసింహన్ లేదా రత్నసేన్ రాజ్యాన్ని పరిపాలించేవాడు. అతని భార్య అందములో అపురూపంగా పుట్టిన రాణి పద్మావతి. కళ్ళు తిరగడం ఆమె అందం గురించి. రాణి పద్మావతి అందం గురించి అప్పటి సమస్త రాజ్యాల్లో పేరు. అంతటి అందాన్ని భూమి మీద ఎవ్వరూ చూడలేరు అనే మాటలొచ్చేది. ఆమెకు బుద్ధి, ధైర్యం, మర్యాద అన్నీ ఉండేవి. విరుద్ధ దిశల్లో ఉంచిన రెండు కత్తులు అల్లౌద్దీన్ ఖిల్జీ ఆక్రమణ. ఢిల్లీ సుల్తానుగా ఉండే అల్లౌద్దీన్ ఖిల్జీ ఆమె అందం గురించి వినాడు. ఆమెను పొందాలని మనసు పెట్టుకున్నాడు. అతను భారీ సైన్యంతో చిత్తోర్ కోటను చుట్టుముట్టాడు. కొవ్వొత్తి చిత్తోర్ యుద్ధం మరియు రాణి నిర్ణయం. రాణి పద్మావతిని ఇవ్వమని డిమాండ్ చేశాడు. రత్నసింహన్ అంగీకరించలేదు. పోరాటం మొదలైంది. రాణి పద్మావతి అర్థం చేసుకుంది, ఖిల్జీ చేతుల్లో పడితే ఆత్మగౌరవం పోతుంది. నిప్పు జోహర్, ఆత్మగౌరవ బలిదానం. అప్పుడు రాణి పద్మావతి మరెందరో రాజమహిళలతో కలిసి జోహర్ చేసింది. అగ్నిలోకి దూకడం ఆత్మగౌరవాన్ని రక్షించుకోవడం కోసం. ఆమె ప్రాణాలు పోయినప్పటికీ ఆమె ఆత్మగౌరవం, ధైర్యం, దేశభక్తి నిలిచిపోయాయి. రిబ్బన్తో తయారు చేసిన గులాబీ పువ్వు. ఈ కథ మనకి చెప్తుందేమిటంటే, కాక ఆత్మగౌరవం అంటే ఎంత గొప్పది.